VS99 news కి స్వాగతం. బంజారాహిల్స్ ఏసీపీ వెంకటరెడ్డి, సిఐ రాఘవేందర్లకు వేర్వేరుగా ఫిర్యాదు కాపీలను అందజేసిన వెంకటేశ్వర నగర్ కాలనీ డివిజన్ కార్పొరేటర్ మన్నే కవితారెడ్డి, వెంగళరావు నగర్ డివిజన్ కార్పొరేటర్ దేదీప్య హేమ తదితరులు మంత్రి సురేఖపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, పోలీసు అధికారులు న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లుగా తెలిపారు. కొండా సురేఖ తక్షణమే మాజీ మంత్రి కేటీఆర్ తో పాటుగా నటీమణులందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఎస్ఎస్ఓ దగ్గరికి పోవాలి. ఆయనే ఆయనకి ఇవ్వాలి, ఆయనకి ఇచ్చాక నాకు అడిషనల్
ఉన్నారా సార్?
ఇచ్చేయండి.
ఇచ్చేయండి, సార్కి ఇచ్చేయండి సార్.
అక్కడ ఒక కాపీ, Same copy.
సేమ్ కాపీ కదా?
Madam, ఆ సైడ్ పోండి, ఆ సైడ్.
అన్నా, నమస్తే, బాగున్నారా?
నేను సార్ పోతున్నాను.
నేను అనుకున్నాను.
కొంచెం కెమెరా కొంచెం, నీ ఫోనే ఉంది కాకా.
Okay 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 okay.
ముంగట రైట్.
అన్న ఫోన్ ఎవరిదో డౌన్ చేయండి.
ఫోన్ అన్న, ఫోన్ ఫోన్.
ఫోన్.
నా ఫోన్ డౌన్ చేయనా అన్న ముంగడ
ఓకే.
ఓకే సార్. గుంజ గుంజ కేబుల్ గుంజ.
నా కంప్లైంట్ అక్నాలజ్మెంట్ ఒకటి కావాలి, ప్లస్ ఇమీడియట్ ఎంక్వైరీ అయితే కావాలి. అంటే మీరు చూసిన తర్వాత.
నీడకు పెడదాం, ఇటు రాని అన్న.
అన్న, ఇక్కడ రా నా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
ఓకే సార్, ఇస్తాను సార్.
చదువుదామని నేనేమో.
పర్లేదు సార్, ఇస్తాం సార్. ఒకసారి అందరం కలిసి ఇస్తాం సార్. మాకు కూడా ఎక్నాలజ్మెంట్ ఇచ్చేది.
కూర్చోమ్మా.
నాగార్జున సార్ కూడా వచ్చినట్టున్నారు సార్.
మన రెసిడెన్స్
కిరణ్, లోగో తీసుకున్నావా?
ఇక ప్రభుత్వాన్ని చూడకుండా కొంచెం
అదే.
చట్టం పరిధిలోనే.
కార్పొరేటర్.
నాకు అవసరం ఉంటుంది కానీ తీసుకుని అయితే పెట్టుకోవాలి.
కొంచెం వెనకకు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Okay madam.
లౌడ్గా మాట్లాడండి మేడం.
నిన్న కొండా సురేఖ గారు మీ మీడియా సాక్షిగా ఏం మాట్లాడారో, కేటీఆర్ గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్పొరేటర్లందరం కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే బహిరంగంగా ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పోస్టులో ఉండి ఆవిడ ఒక మహిళ అయి ఉండి సాటి మహిళల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఎందుకంటే యావత్ రాష్ట్రం మహిళల్ని అవమానించినట్టు మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ అయ్యుండి ఒక మంత్రి పదవిలో ఉంటూ ఒక పొజిషన్లో ఉంటూ కూడా ఆవిడ ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. ఆవిడ ఎలా మాట్లాడుతున్నారంటే ఏదో ప్రత్యక్షంగా ఆవిడ కళ్ళ ముందు చూసినట్టు, ఏదో డ్రగ్స్ అని చెప్పి, రేవ్ పార్టీలు అని చెప్పి అలా సమంత గారి మీద కానీ రకుల్ ప్రీత్ సింగ్ మీద కానీ ఇలా చేసిన వ్యాఖ్యల్ని యావత్ రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్ర మహిళలందరినీ కూడా అవమానించినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు సినీ ప్రముఖుల్ని ఈ రాజకీయ కోణంగా ఎప్పుడు కూడా సినీ ప్రముఖుల్ని మేము తీసుకురాలేదు. గత 10 సంవత్సరాలు కూడా మీరు చూసుకుని ఉంటే ఇట్లాంటి వ్యాఖ్యలు ఏ అపోజిషన్ లీడర్ మీద కూడా ఎవరు కూడా చేయలేదు. మేము ఏం చేసుకున్నా కూడా మా పథకాలు, మా అభివృద్ధి కార్యక్రమాలతోనే ముందుకెళ్ళాం. కానీ ఏదన్నా ఉంటే పథకాల మీద, అభివృద్ధి మీద మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలి. కానీ ఒక రాజకీయంగా ఒక పదవిలో ఉండి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు అని ఈ సందర్భంగా మీ ద్వారా ఆవిడకి మరోసారి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి వ్యాఖ్యలు ఆవిడ ఇమీడియట్ గా వెనక్కి తీసుకొని కేటీఆర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మేము ఈ రోజు ఏసీపీ గారికి, సిఐ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వారు యాక్షన్ తీసుకుంటాము, లీగల్ గా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటామని చెప్పి ఒక ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. బట్ పోలీస్ వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుంటే సొసైటీకి అందరూ ఒకటే, లా ముందు ప్రతి ఒక్కళ్ళు ఒకటే అని చెప్పి మీరు దానికి సమాధానం చెప్పినట్టు మేము భావిస్తాము. కాబట్టి వాళ్ళని కూడా ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖను కూడా మేము కోరుతున్నాము.
కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఏసీపీకి కూడా అలాగే సిఎస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కూడా కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది. మరి ఇలాంటి అనుచిత వాక్యాలు మాట్లాడిన కొండా సురేఖ గారి మాటలు ఏవైతే ఉన్నాయో దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పినప్పటికీ కూడా మరి ఏసీపీ గారు కానీ అలాగే సిఎస్ఆర్ కానీ సానుకూలంగానే స్పందించారు. తప్పకుండా చర్యలు తీసుకుంటామనే విషయంలో వాళ్ళు భావిస్తూ ఆ విషయం చెప్పారు. అలాగే మాకు ఎక్నాలజ్మెంట్ కాపీ కూడా సబ్మిట్ చేయడం జరిగింది. ఒక కపుల్ ఆఫ్ డేస్ అడిగారు. ఇప్పుడు ఇచ్చిన సబ్మిట్ చేసిన కాపీస్ కూడా వాళ్ళు కోర్టుకు కూడా పంపించడం జరుగుతూ ఉంది. సో తక్షణమే చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది.
Right right madam, thank you.
Thank you.